రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించింది. ఈ సందర్భంగా నియోజకవర్గ కేంద్రమైన పుంగనూరు పట్టణంలోని బసవరాజ జూనియర్ కళాశాలలో పుంగనూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు.
పెద్ద మనసు ఉన్న వ్యక్తిని, ఎందుకంటే ఎంతో మందికి డబ్బులు ఉంటాయి, ఎంతో మందికి ఐశ్వర్యాలు ఉంటాయి, కానీ ఒక మాట ప్రిన్సిపాల్ గారు అడగతానే, ఒకటి అడగతానే నాలుగు వాగ్దానాలు నెరవేర్చిన మన గొప్ప వ్యక్తి మన JSB సుకుమార్ గారికి మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ అందరి తరఫున కూడా ఆయనకు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఇటువంటి సేవా గుణం ఉండిందనుకుంటే ఎక్కడనో పాఠశాలలోతేనేమి, హాస్పిటల్లోతేనేమి మంచి మంచి కార్యక్రమాలకు తాను వంతు కొంత కృషి చేశారంటే ప్రతిదీ కూడా బాగుపడేదానికి, ఈ రాష్ట్రంలో ముందుకొచ్చేదానికి ఎంతో అవకాశాలు ఉన్నాయి. ఇది అందరూ కూడా ఆలోచన చేయాలా. ఇటువంటి గొప్ప వ్యక్తికి మీ అందరి తరఫున నేను ఇక్కడ సన్మానం కూడా చేయదలుచుకున్నా. ఎందుకంటే ప్రిన్సిపాల్ గారు అందరికి కూడా, మీరందరూ కూడా వచ్చి అతనికి సన్మానం చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
అలా కొంచెం వెనకాల పో, బ్రదర్. ఉన్నారు రాబా.
బాగా.